డాక్టర్ కావటమే మీ లక్ష్యమా? ఎంబీబీఎస్ సీట్ల గైడెన్స్ కోసం తప్పక విచ్చేయండి మెగా ఎడ్యుకేషన్ మేళా. మీరు తరచూ బస్సులో ప్రయాణం చేస్తున్నారా? టికెట్ కొనే సమయంలో జేబులో చిల్లర లేకపోవడంతో అనేక ఇబ్బందులు పడుతున్నారా? ఇదిగో ఇలాంటి వారికి గుడ్ న్యూస్ చెప్పింది TGSRTC. ఇదే విషయం తెలుసుకున్న ప్రయాణికులు ఆనందం వ్యక్తం చేస్తున్నారు. ఇంతకు తెలంగాణ రాష్ట్ర రోడ్డు రవాణా సంస్థ చెప్పిన ఆ గుడ్ న్యూస్ ఏంటి, అసలేంటి ఆ స్టోరీ అనేది ఇప్పుడు తెలుసుకుందాం. జనరల్ గా బస్సుల్లో ప్రయాణించే ప్రయాణికులు టికెట్ కొనుగోలు చేసే విషయంలో జేబులో చిల్లర లేక ఆపసోపాలు పడుతూ ఉంటారు. సరిపడా చిల్లర లేని టైంలో ఆఖరికి కండక్టర్ కూడా ఏం చేయలేని పరిస్థితి వస్తుంది. ఈ చిల్లర విషయంపై ప్రయాణికులు అనేక ఇబ్బందులు పడుతుంటారు. ఇక ఈ ఇబ్బందులన్నింటినీ దృష్టిలో పెట్టుకున్న TGSRTC తాజాగా ఓ నిర్ణయం తీసుకుంది. రాష్ట్ర వ్యాప్తంగా ఆర్టీసీ బస్సుల్లో టికెట్ల కొనుగోళ్లకు త్వరలో డిజిటల్ చెల్లింపుల విధానాన్ని తీసుకొచ్చేందుకు అన్ని ఏర్పాట్లు చేస్తోంది. ఇందుకు సంబంధించి మార్గదర్శకాలు కూడా విడుదల చేసినట్లుగా సమాచారం. అయితే తాజాగా ఇదే అంశంపై స్పందించారు TGSRTC MD Sajjanar. రాష్ట్ర వ్యాప్తంగా ఆర్టీసీ బస్సుల్లో టికెట్ల కొనుగోళ్లకు త్వరలో డిజిటల్ చెల్లింపుల విధానాన్ని తీసుకొస్తామని అన్నారు. ప్రస్తుతం పైలట్ ప్రాజెక్టు కింద హైదరాబాద్లోని దిల్సుఖ్ నగర్, బండ్లగూడ డిపోల్లో అమలు చేస్తామని, మరికొన్ని రోజుల్లోనే అన్ని డిపోల్లో అందుబాటులోకి తీసుకొస్తామని సజ్జనార్ వెల్లడించారు. బస్సుల్లో యూపీఐ, డెబిట్, క్రెడిట్ కార్డులతో కూడిన digital payments, smart cards, mobile tickets, mobile bus పాస్ల సౌకర్యాలను అందుబాటులోకి తీసుకువస్తున్నామని పేర్కొన్నారు. అయితే ఈ డిజిటల్ చెల్లింపుల విధానాన్ని ఎప్పటి నుంచో అమలు చేయాలని ఆర్టీసీ భావిస్తూ వచ్చింది. ఇక ఎట్టకేలకు లైన్ క్లియర్ అయింది. ఇది గనక అమలైతే ఇక నుంచి చిల్లరతో పనిలేదని ప్రయాణికులు సంతోషం వ్యక్తం చేస్తున్నారు. ఇది ప్రయాణికులకు ఎప్పుడు అందుబాటులోకి వస్తుందో చూడాలి మరి.